నమస్తే సినిమా లవర్స్, నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను the family star అనే సినిమా ద్వారా. కథలోకి వెళితే మధ్యతరగతి కుటుంబంలో ఉండే అప్స్ అండ్ డౌన్స్ని, కష్టాలను ఎదుర్కొంటున్న ఒక ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబ బాధ్యతల్ని తన భుజాల మీద మోస్తూ రూపాయి రూపాయి పొదుపు చేసే మన హీరో. ఆ తర్వాత లైఫ్లో ఎలా ఎదిగాడు, తను ఎదగడానికి ఎవరెవరు ప్రోత్సహించారు అని తెలుసుకోవాలంటే అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న the family స్టార్ని ఫ్యామిలీతో కలిసి చూసి ఆనందించండి. ఎందుకో తెలియదు కానీ కొన్ని కథలు వినడానికి చాలా బాగుంటాయి, కానీ తెరపై చూస్తుంటే ఎక్కడో కొడుతుంది సీనా అన్నట్టు ఉంటాయి. ఇది ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీ తన లైఫ్లో ఎలా స్ట్రగుల్ ఫేస్ చేశాడు, ఎలా ఎదిగాడు అని చెప్పే ఒక మోటివేషనల్ స్టోరీ. కానీ తెరపై వచ్చేసరికి పనికిరాని సన్నివేశాలు, అతిగా అనిపించే డైలాగ్స్తో సినిమాని పడుకోబెట్టేశారు. నిజం చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ బాగానే నడుస్తుంది, కానీ సెకండ్ హాఫ్ని అమెరికా తీసుకెళ్లి మరీ పడుకోబెట్టేశారు. సినిమాను ఎంత లేపాలనుకున్నా సరైన కామెడీ కానీ సాంగ్స్ కానీ లేకపోయేసరికి ప్రేక్షకులు కూడా నిస్సహాయ పరిస్థితిలో ఉండిపోయారు. గీతా గోవిందం లాంటి మంచి హిట్ కాంబినేషన్ సినిమా గీతా గోవిందం లాంటి మంచి హిట్ సినిమా కాంబినేషన్ని ఈ సినిమా కంటిన్యూ చేయలేకపోయింది. ఈ సినిమాలో విజయ్ గారు, మృణాల్ గారు మాత్రమే కాకుండా చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరూ బాగానే కష్టపడి చేశారు. కానీ సినిమా కథ రాసుకున్న విధానం కానీ, డైలాగ్స్, స్క్రీన్ ప్లే కానీ అంతంత మాత్రానే ఉంది. ఈ స్టార్ సినిమాకి నేను ఇచ్చే rating 2 star out of 5 star. మరియు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి 40 ml out of 100 ml. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. విజయ్ దేవరకొండ గారి సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమాని కింద కామెంట్స్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.